ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మా బాలరాజు గారు, మా ఎంపీపీ రమేష్ రాజు గారు, మరి అనంతరెడ్డి గారు జడ్పీటీసీ గారు, అట్లే మల్లేశం గారు సర్పంచ్ గారు, వైస్ ఎంపీపీ బాలనరసింహ గారు, మరి జనార్దన్ రెడ్డి గారు కానీ మిగతా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా సత్యరెడ్డి గారు మండల పార్టీ అధ్యక్షులు, భాస్కర్ మాజీ ఎంపీటీసీ గారు, మరి మా బుచ్చయ్య గారు మాజీ సర్పంచ్ గారు, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, సరే ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ మళ్ళీ వచ్చింది. మే 13వ తారీఖు, అంటే ఇంకా 7 రోజులు ఉంది. సోమవారం అవుతుంది. ఇవాళ సోమవారం, మళ్ళీ సోమవారం ఓట్లకు పోవాలి మనం. మళ్ళా వారం లోపల ఎలక్షన్ మొదలవుతుంది. ఆ వారం ఒకరోజు మధ్యలో సెలవు ఉంటుంది ప్రచారానికి. ఆ రోజు పట్టి పట్టి అందరు కలిసి నాడు మీరందరు కలిసి భువనగిరిలో ఒక చరిత్ర తిరగరాసి కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. దానికి మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లొచ్చిందో అది గొప్ప విషయం, భువనగిరిలో గెలవడం కూడా అంతే గొప్ప విషయం. ఇట్లాంటి 4-5 గెలిస్తేనే మెజార్టీకి వచ్చినాం. ఓ 4-5 తక్కువ అయితే మళ్ళీ ఇంకో తిరిగి అవుతుంది కదా, 4 తేడా. సో ఇది ఆ గెలుపుల మనది ముఖ్యం, ప్రభుత్వ రంగంలో మనం ముఖ్యం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. పోయినసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించుకోవడం కూడా మన పట్టుదలనే. భువనగిరి నియోజకవర్గమే, అసెంబ్లీ నియోజకవర్గమే ఎక్కువ మెజార్టీ ఇచ్చింది. ఆ మెజార్టీ తోటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీగా గెలిచిండ్రు. ఆ రోజు అందరం కష్టపడ్డాం, స్వచ్ఛందంగా కష్టపడ్డాం ఆ రోజు మనం. సో అట్లాంటి కష్టం మరి ఈరోజు మళ్ళా పార్లమెంట్ అభ్యర్థి యూత్ కాంగ్రెస్ నుంచి 20-25 ఏళ్ళు కష్టపడి పనిచేసిన మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిత్వం ఇచ్చిండ్రు. నాడు పోతంశెట్టి వెంకటేశ్వర్లు భువనగిరికి వెళ్ళి ఆయన కూడా యూత్ కాంగ్రెస్ నుంచి అని చెప్పి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు. ఈ రోజు ఈయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి నకిరేకల్ వాసి. సరే, అట్లాంటి 25 ఏళ్ళు కష్టపడే వ్యక్తికి మన ఎంపీగా మన ముందు పెట్టిర్రు, యంగ్స్టర్ యువకుడు. మరి అట్లాంటి వ్యక్తిని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు ఒక్కటి ఏంటంటే ఎమ్మెల్యేకు ఎంపీ కూడా తోడైతే మనకు నిధులు ఎక్కువ తీసుకురావడానికి వీలవుతుంది. ఢిల్లీ నుంచి కేంద్రం నుంచి ఏమైనా శాంక్షన్లు వచ్చేది ఉంటే కూడా మనకు ఈజీగా వీలవుతుంది. మూసీ ప్రక్షాళనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ అతిపెద్ద పని ఈ రాష్ట్రంలో ఒకటి జరిగింది ప్రభుత్వానికి వచ్చిన కంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళనకు 55,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. చిన్న విషయం కాదు, 1000 కోట్ల బడ్జెట్ ఆల్రెడీ ఇచ్చింది. ఇక్కడి నుంచి వాడపల్లి వరకు మూసీ ప్రక్షాళన చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా కాలుష్య రహితం అవుతుంది. ఎందుకంటే ఆ మురికి నీళ్లు, కాలుష్యమైన నీళ్ళతోటి ఒడ్లు పండిస్తున్నాం. అంటే కొంత ఎంతో అంతో విషతుల్యమైన ఆహారం తింటున్నాం మనం, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. బోర్లు వేస్తే అవే మురికి నీళ్లు పడుతున్నాయి, అంతే కదా, అవే వస్తాయి పక్కకు, బావిలో పంటి వంకల పంటి అవే వస్తాయి. మరి బర్రెలు అవే నీళ్ళు తాగుతాయి, పంటలు దాంతో పండిస్తాం, అదే గడ్డి తింటాయి, ఇవన్నీ ఇబ్బంది ఉంది. సో మూసి ప్రక్షాళన ప్రథమంగా జరుగుతూ ఉంది. అట్లే సాగునీరు కాలువలు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు పట్టు పడుతున్నాం. నాడు కాంగ్రెస్ తోటే ఆ కాలువలు మొదలైనాయి, 40% పనులైనాయి. ఇక కొత్త ప్రభుత్వాలు వచ్చినాక ఎవరు చేయలేదు, దాన్ని పట్టించుకోలేదు. నాడు వలిగొండ మండలికి వెళ్ళి మొదలు పెట్టినాం. పురుషోత్తం రెడ్డి గారు, రేపాక రమేష్ రెడ్డి, మేమందరం కూర్చొని ఆ కాలువలు మొదలు పెడితే అవి గట్లనే ఉన్నాయి. 10 ఏళ్ళ టీఆర్ఎస్ కాలంలో చేయలే. ఈరోజు పట్టు పడుతున్నాం, 500 నుంచి 600 కోట్లు మాకు శాంక్షన్ కావాలి. కాలువలు 2 ఏళ్లలో కంప్లీట్ చేయాలి, 6 నెలల్లో కాదు. 6 నెలల్లో ఏడికెళ్ళి అవుతుంది సత్రెడ్డి. పైసలు తీసుకొచ్చి వాళ్ళు 10 ఏళ్ళు 10 ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు 2008 వరకు చేసిన కాలువలు మళ్ళీ 17 ఏళ్ళు ఆ కాలువలు అట్లనే ఉన్నాయి. పేరుకు నిధులు తెచ్చినామన్నారు, ఆ పైసలు రాలే, పనులు కాలే. ఈరోజు ఆ కాలువలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అట్లనే ఇది వలిగొండ మండల రైతులే కాదు, బీబీ నగర్, పోచంపల్లి ఇట్లా అందరికీ కూడా మరి కింది నియోజకవర్గం ఒక 5 నియోజకవర్గాలకు మేలు చేసే కార్యక్రమం ఎమ్మెల్యేలందరం కూడా కలిసి అడిగినాం. ఆ నీళ్ళు వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అట్లే మనకు సంబంధించి ఇది మన భీమలింగం కాలువకు కూడా కల్వర్టు శిథిలావస్థకు వచ్చింది, అది కూడా చేస్తాం. మొన్ననే డిప్యూటీ తోటి మాట్లాడినా నేను, ఆ భీమలింగం కథ దగ్గర ఆ తలుపులన్నీ కిందోళ్ళు వస్తారు, ఊకే మన రైతులది ఎట్లుంటది, నీళ్ళు వస్తేనేమో బంద్ చేయాలి, నీళ్ళు రాకపోతే ఆ తలుపులు వలగొట్టాలి, నీళ్ళు తీసుకుపోవాలి. అంటే ఇక రైతులను ఏం తప్పు పట్టలేము, ఆ రైతుల బాధ గట్లుంటది. మరి పొలాలు ఎండిపోతే ఇక దర్వాజా వలగొడతారా, పొక్క పెడతారా, నీళ్ళు పట్టుకపోవాలి, లేదంటే ఇక మూసేయాలి. ఇప్పుడు పొలాలు పంట మీద పంటలు కోతలకు వచ్చినాయి, నీళ్లు పడుతున్నాయి అంటే మూసేస్తారు. ఆడపోయి ఓ లారీ మట్టి కూడా వస్తారు ఆ తుమ్కాడ. అయితే నాకు అర్థమైంది, తలుపులు తీసేసిర్రు. ఆ తలుపులు ఈ నెల లోపల పెట్టిస్తాం. భీమలింగానికి ఈ నెలలా తలుపులు పెట్టిస్తాం. మే 15వ తారీఖు నాకు గుర్తు చేయండి, ఆల్రెడీ చెప్పిన. ఓకే, ఎలక్షన్ ప్రక్రియ తలుపులు ఎంబడి పెట్టిస్తాం. భీమలింగం కత్త రీమోడలింగ్ చేపిస్తాం, దానికి కూడా నిధులు తీసుకొస్తాం. మాకు సంబంధించిన ఈ కాలువ కింది వరకు కూడా ఆ ముద్దాపురం రైతులు ఎప్పుడు చెప్తారు, ముద్దాపురం కానీ వేములకొండ కానీ అక్కడక్కడ ఏది మాకు తూములు లేవు, మాకు తలుపులు లేవు అని చెప్తా ఉంటారు. అక్కడ కూడా తలుపు పెట్టాలి కదా. ముద్దాపురం వాళ్ళు కూడా చెప్తుంటారు కదా ఎప్పుడు మాకు నీళ్ళు వస్తలేవు అని. ఉన్నారా ముద్దాపురం వాళ్ళు ఎవరన్నా? మా రామరెడ్డి ఉన్నాడు, ఓ తలుపు పెట్టన్నా తూము పెట్టాలి కదా, నీళ్ళు వస్తలేవు అని చెప్తారు. ఏదో ఒకటి బాధలు ఉన్నాయి, అవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం.